జై శ్రీరామ్. కాంగ్రెస్ ప్రభుత్వం మిస్ వరల్డ్ పోటీలో భాగంగా నిన్న రామప్ప దేవాలయాన్ని సందర్శించడానికి వెళ్లిన విదేశీ అందగత్తె కాళ్ళని మన telangana ఆడబిడ్డలైన దళిత మరియు గిరిజన ఆడబిడ్డలతోని వారి కాళ్ళను కడిగించడాన్ని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. స్త్రీలను పూజించే ఈ భూమి పైన మన స్త్రీలని మనమే అగౌరవపరుచుకునే విధంగా విదేశీ మహిళల్ని కాళ్ళు కడిగించడము ఇదెక్కడ సంప్రదాయం, ఇదెక్కడ సంస్కృతి? ప్రపంచానికి telanganaని పరిచయం చేయాలి అంటే బోనాలను చూపియండి, బతుకమ్మని చూపియండి, కాళ్ళు ఎలా కడుక్కోవడమో చూపియండి. కానీ మన మహిళల ఆత్మగౌరవాన్ని విదేశీయుల ముందు తాకట్టు పెట్టే హక్కు మీకు ఎవరిచ్చారు? మొదటి నుంచి మహిళలు అంటే చులకన భావన ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి నుంచి కూడా విదేశీయులకి బానిసగా ఉన్నారు, ఇప్పటికీ కూడా బానిసగానే వ్యవహరిస్తున్నారు. దానికి నిదర్శనంగా ఈరోజు మహిళల్ని ముందు పెట్టి ఏదైతే ఈ చర్యలకు పాల్పడారో అది చాలా దురదృష్టకరమైన విషయం. సమ్మక్క సారక్క వంటి మహిళా దేవతలు కొలువున్న ఆ పుణ్యభూమి పైన మన telangana మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా ఎవరైతే ఈ చర్యలు పాల్పడ్డారో వారు వెంటనే క్షమాపణ చెప్పాలి, వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ ప్రభుత్వము telangana ఆడబిడ్డలకి వెంటనే క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.